హాయ్ అండి, ఈరోజు మనం ఒక మూవీ అప్డేట్లోకి వెళ్తే Balakrishna గారి మూవీ Akhanda 2కి సంబంధించి సాంగ్ అయితే రిలీజ్ చేశారు. ఈ సాంగ్ ఎలా ఉంది, ఏంటి, ఈవెంట్ ఎక్కడ జరుగుతుంది అనేది మనం అప్డేట్ అయితే తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఇక మనం మూవీ అప్డేట్లోకి వెళ్తే Akhanda 2 ఈరోజు పద్నాలుగో తారీఖు ముంబైలో ఈవెంట్ రెడీ చేసి ఈ సాంగ్ అయితే రిలీజ్ చేశారు. ఈ ఈవెంట్కి Boyapati Srinu గారు, Balakrishna గారు, తమన్ గారు, ఇంకొంతమంది ముఖ్య అతిథులు అయితే మాత్రం పాల్గొన్నారు. ఈ ఈవెంట్లో కొంచెం గ్రాండ్గానే రిలీజ్ చేశారు. ఒక మాల్ అయితే రిలీజ్ చేశారు ఈ సాంగ్. అయితే మేబీ ఇందాకే ఫైవ్ థర్టీ ఆ టైంలో అయితే ఈ సాంగ్ అయితే రిలీజ్ చేశారు. ఇక మనం ఈ సాంగ్ గురించి మాట్లాడుకుంటే సాంగ్ నిజంగా తమన్ గారు చెప్పినట్టు సాంగ్ అయితే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఈ సినిమాలో వచ్చిన విజువల్స్ కానీ, బ్యాక్గ్రౌండ్స్ కానీ, Balakrishna గారిని చూపించే విధానం కానీ, ఆయన త్రిశూలం పట్టుకుని వచ్చే సీన్లు, ఆ వెనకాల మంచు కొండలు, ఆ టెంపుల్స్, ప్రతిదీ చాలా చక్కగా అయితే మాత్రం డిజైన్ చేశారు. సీజీ వర్క్ కూడా చాలా అద్భుతంగా ఉంది. అయితే మనకి ఈ సాంగ్లో వచ్చేసి కొంచెం షూటింగ్ పాత్ ప్లస్ Balakrishna గారి ఎలివేషన్ సీన్స్ ఇవన్నీ కలిపి ఈ సాంగ్లో అయితే రిలీజ్ చేశారు. కానీ ఓవరాల్గా four four and half minutes అనుకుంటా ఈ సాంగ్ ఉంది. ఆల్మోస్ట్ ఫోర్ అండ్ హాఫ్ minutes ఈ సాంగ్ ఉంది. సాంగ్లో లిరిక్స్ కూడా చాలా వరకు అద్భుతంగానే ఉంది. మేబీ ఈ సాంగ్ ఒక ఎలాగంటే మనం హోమ్ థియేటర్లో వింటే మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. థియేటర్లో నిజంగా ఈ సాంగ్ అయితే మాత్రం తమన్ గారు చెప్పినట్టు ఖచ్చితంగా బాక్సులు అయితే మాత్రం దద్దరిల్లటం మాత్రం ఖాయం. ముఖ్యంగా ఈ సాంగ్లో Balakrishna గారి గెటప్ కానీ, ఆయన త్రిశూలం పట్టుకుని వచ్చే సీన్ కానీ, ఆ ఎలివేషన్స్ కానీ చాలా బాగున్నాయి. ఇవి సీజీ వర్క్, ఆ మంచు కొండలు, ఆ టెంపుల్స్ చాలా చక్కగా అయితే డిజైన్ చేశారు. మధ్య మధ్యలో ఆ Balakrishna గారి టేకింగ్ సీన్స్ Boyapati Srinu గారు చూపించడం, ఆయన కూడా త్రిశూలం పట్టుకొని, ఇవన్నీ ఈ షూటింగ్కి సంబంధించిన కట్స్ కూడా ఈ వీడియోలో అయితే ఉన్నాయన్నమాట. అయితే ఈవెంట్ మాత్రం ఇంకా జరుగుతూనే ఉంది. నేను ఈ వీడియో చేసే టయానికి తమన్ గారు అయితే స్పీచ్ ఇస్తున్నారు ఈ సినిమా గురించి. అయితే next Akhanda one, Akhanda two, Akhanda three కూడా అన్నట్టుగా కూడా ఆయన అయితే స్పీచ్ ఇస్తున్నారు. చూద్దాం నెక్స్ట్ అప్డేటు Balakrishna గారి మూవీ నుంచి ఏమొస్తుంది ఏంటనేది. ఈ సాంగ్ ఆల్రెడీ ఆల్మోస్ట్ ఇప్పుడు సో మెనీ వ్యూస్ అయితే వచ్చినాయి యూట్యూబ్లో. చూడండి ప్రతి ఒక్కరు. చూసిన వాళ్ళు అయితే సాంగ్ ఎలా ఉంది అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ సాంగ్ అయితే మాత్రం చాలా బాగుంది. Akhanda Tandavam Song వచ్చేసి Balakrishna గారి గెటప్ కానీ, ఆయన కొన్ని స్టెప్స్ కానీ చాలా బాగున్నాయి ఈ పాటలో. ఇదండి ఈరోజు అప్డేట్. తిరిగి మళ్ళీ రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు.